నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు షబానా. ప్రజాస్వామ్య సమాజంలో స్వేచ్ఛ, స్వాతంత్ర భావనను సృష్టించడానికి ఓటింగ్ కీలకం. జాతీయ ఓటర్ల దినోత్సవ వేడుకల్లో సత్యవేడు తహసీల్దార్ షేక్ జరీనా. ప్రజాస్వామ్య సమాజంలో స్వేచ్ఛ, స్వాతంత్ర భావనను సృష్టించడానికి ఓటింగ్ కీలకమని తిరుపతి జిల్లా సత్యవేడు తహసీల్దార్ షేక్ జరీనా అన్నారు. గురువారం స్థానిక తహసీల్దార్ కార్యాలయంలో 14వ జాతీయ ఓటర్ల దినోత్సవ వేడుకలు తహసీల్దార్ షేక్ జరీనా అధ్యక్షతన ఘనంగా నిర్వహించారు. ముఖ్య అతిథులుగా MPDO Chandrasekhar, MEO Ravi, MEO 2 Usha తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా తహసీల్దార్ షేక్ జరీనా మాట్లాడుతూ, సరైన నాయకత్వాన్ని ఎన్నుకోవడానికి, తమ దేశం ఎలా నడుస్తుందో చెప్పడానికి ఓటింగ్ ఒక ముఖ్యమైన మార్గము అన్నారు. ఓటు వేయడం హక్కు మాత్రమే కాదు, అది అందరి బాధ్యత అని ఆమె గుర్తు చేశారు. ముఖ్యంగా ప్రజాస్వామ్యం వర్ధిల్లడానికి ఓటు మూల స్తంభమన్నారు. ఓటుకు ఎంత పవర్ ఉందో ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు అన్నారు. పౌరుల ఓట్లు మాత్రమే స్థానిక, ప్రాంతీయ, జాతీయ స్థాయిలో ఎవరు అధికారాన్ని చేపట్టాలో నిర్ణయిస్తాయని ఆమె స్పష్టం చేశారు. తద్వారా దేశం విధానాలు, దిశను నిర్దేశిస్తాయన్నారు. ఈ కార్యక్రమంలో revenue DT Ravindra Chandrababu, RI Kiran Kumar, election senior assistant Suresh, వీఆర్ఓలు శేఖర్, రమేష్, నాగార్జున, computer data entry ఆపరేటర్లు సుధాకర్, మాధవి, దాసు, డిగ్రీ కళాశాల కరస్పాండెంట్ పరంధాం, బీజేపీ నాయకులు మోహన్ బాబు తదితరులు పాల్గొన్నారు.
ప్రజాస్వామ్యంపై విశ్వాసంతో మన దేశ ప్రజాస్వామ్య సాంప్రదాయాలను ఆప్యాయత, నిష్పక్షపాత, వర్గం, భాష లేదా ఎటువంటి ఒత్తిళ్లకు ప్రభావితం కాకుండా ప్రతి ఎన్నికల్లో నిర్భయంగా ఓటు చేస్తామని చేస్తున్నాము.